హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా Alekhya chitti pickles, Alekhya chitti pickles అని మోగిపోతుందనే చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు చేసిన హడావిడి అలాంటిదన్నమాట. ఒకప్పుడు వీళ్ళ pickles కి అయితే పాజిటివ్ రెస్పాన్సే ఉండేది. కానీ వీళ్ళు చేసే అతి వల్ల పాజిటివ్ కాస్త నెగిటివ్ అయిపోయిందనే చెప్పవచ్చు. అయితే వీళ్ళు ప్రతి వీడియోలోనూ pickles పెట్టడంలో మాకు మేమే పోటీ, ఎవరు మాకు సాటి లేరు అన్నంతగా బిల్డప్ అయితే ఇస్తారు. అలాగే ప్రతి ఐటెం కూడా మేమే దగ్గరుండి షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాము, అలాగే ప్రతిదీ మేమే దగ్గరుండి తయారు చేసుకుంటామని కూడా బిల్డప్లు అయితే ఇచ్చేవాళ్ళు. అలాగే కారం పొడి కూడా అందరూ ఏది పడితే అది వేసేస్తారు, కానీ మేము ఎండుమిర్చి తెచ్చి దాన్ని ఎండబెట్టి మేమే కారం పొడి అయితే చేసుకుంటామనేసి Alekhya chitti pickils వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. వీళ్ళు ఇచ్చే ఓవర్ యాక్షన్ ఎలా ఉంటుంది అంటే, అసలు పచ్చళ్ళు కనిపెట్టిందే మేము, ఇప్పటి వరకు పచ్చళ్ళు ఏ దేశంలో చేయలేదు, ఫస్ట్ కనిపెట్టిందే మేము, మమ్మల్ని చూసే చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకొని పచ్చళ్ళు బిజినెస్ అయితే స్టార్ట్ చేయడం చేశారు అంటూ కూడా వీళ్ళు చేసే ఓవర్ యాక్షన్ చూసి చాలామంది ఇంకా వీళ్ళపై మండిపడ్డారనే చెప్పవచ్చు. అలాగే వీళ్ళు వీళ్ళకి వీళ్ళే ఇంటర్వ్యూ అయితే పెట్టుకొని, మేము వాడే క్వాలిటీ అయితే ఎవ్వరు వాడరు, మమ్మల్ని చూసే చాలామంది అయితే కాపీ కొట్టేస్తున్నారు అంటూ ఇంకా వ్యాఖ్యలు అయితే చేయడంతో చాలామంది పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు అయితే వీళ్ళపై అయితే మండిపడ్డారు. మిమ్మల్ని చూసి నేర్చుకోవడం ఏంటి, మాకు పచ్చళ్ళు రావా, మీరే కనిపెట్టినట్టు ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారనేసి చాలామంది అయితే మండిపడ్డారు. అలాగే ఇంకా Alekhya chitti pickils గురించి అయితే చాలామంది రివ్యూస్ కూడా చేశారు. అసలు ఇవి pickles ఎలా ఉన్నాయంటే కాస్ట్ అయితే ఇంకా దిమ్మ తిరిగిపోతుందనే చెప్పవచ్చు. ఒక్కొక్క పికిల్ అయితే 1400, 1500 ఈ రేంజ్లో అయితే ఉండడంతో ఇంకా మధ్యతరగతి వాళ్ళు ఎలా కొనుక్కుంటారు అనేసి కొందరైతే ప్రశ్నించారు. వీళ్ళ దగ్గర కస్టమర్స్ కంటే కూడా ఈ రివ్యూస్ గురించే చాలామంది అయితే పచ్చళ్ళు తీసుకొని మరీ రివ్యూస్ అయితే చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా పచ్చళ్ళ టేస్ట్ చూసి ఏంటి ఈ టేస్ట్కైనా వీళ్ళు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, అసలు పచ్చళ్ళలో ముక్కల కంటే కూడా ఆయిలే ఎక్కువ ఉంది, అసలు కొంచెం కూడా టేస్ట్ లేదు అంటూ ఇంకా నెగిటివ్గా రివ్యూస్ అయితే అందరూ స్టార్ట్ చేయడం చేశారు. వీళ్ళ pickles కొని చాలామంది అయితే రివ్యూస్ అయితే ఇచ్చారు. అయితే ఇటీవల ఒక కస్టమర్ అయితే ప్రైజెస్ అయితే ఎక్కువ రేటు ఉన్నాయి కదా మేడం అని అడగగా ఇంకా వాళ్ళ చెల్లి పెట్టిన ఆడియో అయితే మీ అందరూ చూసే ఉంటారు. ఇంకా అది ఇప్పుడు ఒక కాంట్రవర్సీగా మారిపోయిందనే చెప్పవచ్చు. ఇన్ని రోజులు వీళ్ళు చేసే ఓవర్ యాక్షన్ జస్ట్ యూట్యూబ్ ఇంకా ఇన్స్టాగ్రామ్లోనే చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు టీవీ ఛానల్స్ కూడా వీళ్ళని కవర్ చేసేస్తున్నాయి. కస్టమర్ని ఇంత ఘోరంగా తిడతారా అంటూ వీళ్ళపై అయితే మండిపడుతున్నారు. ఏదేమైనప్పటికీ పచ్చళ్ళతో అయితే ఫేమస్ అయిపోయారు.